విజయదశమి నవరాత్రుల్లో భాగంగా మొదటి రోజు దుర్గాదేవిని, రెండవ రోజు బాలా త్రిపుర సుందరీదేవిని, మూడవ రోజు గాయత్రీదేవిని, నాలుగవ రోజు అన్నపూర్ణాదేవిని, ఐదవ రోజు లలితా త్రిపుర సుందరీదేవిని, ఆరవ రోజు మహాలక్ష్మీదేవిని, ఏడవ రోజు మహాసరస్వతీదేవిని, ఎనిమిదవ రోజు దుర్గాష్టమిగాను, తొమ్మిదవ రోజు మహిషాసుర మర్దినీదేవిగాను పూజించుకుంటూ ఉన్నాము. 10వ రోజు రాజరాజేశ్వరి దేవిగాను అపరాజితగాను ఈ తల్లి పూజలు అందుకుంటూ ఉంటుంది. ఈ తల్లికి దశమి నాడు పెట్టవలసిన నైవేద్యము భక్ష్యభోజ్యాలతో మహానివేదన, లడ్డూలు ప్రసాదంగా పెట్టాలి. ఈ విజయదశమి రోజున దేవీ నవరాత్రుల్లో ప్రతిష్ఠించబడిన కలశానికి ఉద్యాపన పలకడము, ఆయుధ పూజ, సమీదర్శనము ఉంటాయి. ఈరోజు అపరాజితాదేవికి సమీ వృక్షాన్ని పూజించాలని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఇలా చేయడం వల్ల అన్నింటా విజయాలు లభిస్తాయని, సమీ వృక్షం అంటే జమ్మి చెట్టును స్వయంగా బ్రహ్మదేవుడే సృష్టించారని కథనం. దీని గురించి తెలుసుకుందాము. ఒకప్పుడు బ్రహ్మదేవుడు సృష్టి చేయడం ప్రారంభించారు. జంతువులు, కీటకాలు, పక్షులు, మానవులు, వృక్షాలను ఇలా ఎన్నో సృష్టించారు. ఈ క్రమంలో అగ్నిని కూడా సృష్టించారు. అగ్ని విజృంభించి తన ప్రభావాన్ని చూపించడం ప్రారంభించినది. దీనితో భయాందోళనకు గురి అయిన విధాత అగ్నిని శమింపజేసేందుకు శమీ వృక్షాన్ని సృష్టించి దాని కొమ్మలతో కొట్టి అగ్నిని ఆర్పారు. కనుక శమీక వృక్షం వద్దకు విజయదశమి నాటు సాయంత్రం చేరుకుని ఈ శ్లోకంతో శమీక వృక్షమును పూజించాలి. మమ దుష్కృత మంగళ నిరాశార్థం యాత్రాయాం విజయార్థం చ సమీ పూజనం కరిష్యే. అమంగళానాం సమనీం సమనీం దుష్కృతస్య చ దుస్వప్ననాశనీం ధన్యాం ప్రపదేహం సమీం శుభాం. ఇలా పఠిస్తూ వృక్షాన్ని పసుపు కుంకుమలతో పూజించిన తర్వాత ఈ శ్లోకం చదువుతూ వృక్షానికి ప్రదక్షిణలు చేయాలి. సమీ సమయతే పాపం సమీ లోహిత కంటక ధరిత్యార్జున బాణానాం రామస్య ప్రియవాదిని కరిష్యమాణ యాత్రాయాం యథాకాలం సుఖమయా తత్ర నిర్విఘ్నకర్తృత్వం భవ శ్రీరామ పూజితే. ఈ శ్లోకము పఠించి నమస్కరించుకోవాలి. ఇలా సమీక వృక్షాన్ని పూజించి జమ్మి ఆకును తీసుకుని వచ్చి పెద్దవారికి ఇచ్చి వారికి నమస్కరించి వారి ఆశీర్వాదం తీసుకోవాలి. పూర్వం శ్రీరామచంద్రుడు శమీ వృక్షాన్ని పూజించి రావణాసురుడిని ఓడించి విజయం సాధించారు. అలాగే అర్జునుడు కౌరవులపై యుద్ధానికి వెడలినప్పుడు జమ్మి వృక్షముపై ఉంచిన తమ ఆయుధములను తీసుకుని రణరంగానికి వెళ్ళి విజయం సాధించారని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి.